సరే అంకుల్, ఏదన్నా ఉంటే మనం వచ్చినాక. Okay okay.
ఇవన్నీ ఎందుకే డాక్టర్ అందరూ నమస్కారం. అదనా ప్రభాకర్ భాయ్, ఏదైనా నువ్వు దర్శనం ఇస్తలేవు. రాగానే ధర్మసంవత్సరం ఇంత కడిపోయింది. అక్కడ ఎంత పెద్దది కట్టారు? పన్నెండు లక్షల లీటర్లు. అది ఇక్కడ నూకపల్లి సరస్వతి టెంపుల్ దూత పరిసర రోడ్డు వీకెళ్ళి అక్కడ కనబడుతుంది. హలో, లేబర్ ఎప్పుడు వెళ్తున్నాము అక్కడికి? నేను వస్తాను. వరకు నేను కూడా వస్తాను చెప్పు. ఒకసారి నాగేంద్ర గారు రమ్మని.
మల్లికార్జున ఇటు, మల్లికార్జున ఇటు సైడ్.
ఏదైతే అంటున్నా నువ్వు పెద్ద
కన్నాలు తక్కువ.
కరీంనగర్లో సింథటిక్ ఉన్నది, మీకోసం చేయించాం. నేను కూడా ఈ college old students, old student president కూడా. Good luck, all the best. చెప్తావా ఏం జాబ్ వస్తే ఏమైంది, ఉపయోగం ఏంటి?
శ్రీకాంత్
పోదాం పోదాం పోదాం, అటే పోదాం.
అంటే ఉండు ఉండు, అటే వస్తాడు, అటే అటే వస్తాడు అతను.
బ్యాంక్ పడాలి, మేమేం పడితే ఏమవుతుంది?
ప- పడుతుంది పడుతుంది సార్, పడుతుంది సార్, పడుతుంది సార్.
ఇటు.
అన్న ప్రసాద్ అన్న కొంచెం బ్యాక్.
ఆర్మీ.
అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా వాకర్స్ అసోసియేషన్ వాకర్ సభ్యులందరికీ నమస్కారాలు. జగిత్యాల ముద్దుబిడ్డ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఎస్కేఎన్ఆర్ కళాశాల పూర్వ విద్యార్థి, కళాశాలను అభివృద్ధి పరచడంలో ముందుండి మా యందు కళాశాల విద్యార్థుల విద్యార్థిని విద్యార్థులకు మరి జగిత్యాల పట్టణమునకు అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్న శాసనసభ్యులకు మా యొక్క కళాశాల తరపున స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. ఇవాళ జగిత్యాలలో తాగునీటి కొరకు two point zero Amrut two point zero రెండు అమృత్ పథకం కింద వాటర్ ట్యాంక్ జగిత్యాల పట్టణంకి నీటి కొరత లేకుండా ఎస్కేఎన్ఆర్ కళాశాలలో ప్రభుత్వం నుంచి జీవో కాపీ తీసుకొచ్చి మా ల్యాండ్ అలాట్మెంట్ కొరకు ఇచ్చేసి అలాంటిది నీటి వసతిని అందరూ ప్రజలు తాగాలన్న ఉద్దేశంతో చేయించినందుకు ధన్యవాదములు. వారు కళాశాలలో పీజీ కోర్సులు కానీ యూజీ కోర్సులు కానీ టీచింగ్ ఫ్యాకల్టీ, తర్వాత నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ ప్రతి విషయంలో మనం ముందుండి అన్ని విషయంలో ఆస్తుల రక్షణ విషయంలో రక్షణ కవచంగా ఉండి కళాశాలను కాపాడుతున్నందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
జగిత్యాల పట్టణంలోని SKNR డిగ్రీ కళాశాలలో అతిపెద్ద వాటర్ ట్యాంక్ నిర్మాణం జరుగుతున్న సందర్భంలో సార్ పరిశీలించడానికి రావడం జరిగింది. అదే సందర్భంగా మా సోదరులు ఇక్కడ వాకర్స్ను కూడా ఒకసారి కలుస్తామని చెప్పి కూడా రావడం జరిగింది. అలాంటి సందర్భంలో మా మావల నుంచి స్వాగతించిన వాకర్స్కు, ప్రిన్సిపల్ గారికి, స్టాఫ్, ఉదయాన్నే ఇక్కడ ఉన్న అందరు కూడా కమిటీ మెంబర్లకు నమస్కారం. దాంతో పాటుగా ముఖ్య ముఖ్యమైన నాయకులు, మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. మరి మీరు అందరూ కూడా చూస్తున్నారు, జగిత్యాల పట్టణం అభివృద్ధి చేసే విషయంలో నా వంతుగా నిరంతరం కృషి చేస్తున్నా. ఇవాళ ఈ నీళ్ళ ట్యాంక్ విషయంలో ప్రత్యేకంగా గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకుని వచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ నీళ్ళ ట్యాంక్ ఇక్కడ అంతకుముందు కూడా భగీరథ అప్పుడు కూడా తిప్పలపేట గ్రామంలో ఉండింది. అప్పుడు శంకరాపల్లె, అప్పుడు కూడా తెలుసు మిత్రుడు గంగాధర్ గారికి, గంగాధర్ సర్పంచ్ ఉండేటప్పుడు అప్పుడు కొంతవరకు చేయడం జరిగింది. ఆ తర్వాత మరి ఈ పక్కంతా కూడా చాలా డెవలప్ అవుతున్నది. జగిత్యాల పట్టణం మొత్తం తిప్పనపేట, అటు తిమ్మాపూర్ శివారు, ఇటు శంకులపల్లెకెళ్ళి కల్లపల్లి శివారు దాకా డెవలప్ అవుతున్న సందర్భంలో ఒక పెద్ద వాటర్ ట్యాంక్ కావాలని చెప్పి దాదాపు పది లక్షల లీటర్ల వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేయడానికి మరి ఆ స్థలం అవసరం పడ్డది. ఆ సందర్భంలో ఇది కాలేజీ కాబట్టి ప్రభుత్వం నుంచి కూడా అన్ని కూడా అనుమతులు రావాలి. అలాంటి సందర్భంలో అనుమతులు తీసుకొచ్చినాం. అయితే మధ్యలో కొంత లేట్ అయింది. కాంట్రాక్టర్ పెద్ద యాక్సిడెంట్ అయింది, చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది, దానివల్ల కొంత ఆగిపోయింది. ఈ మధ్యలోనే కాంట్రాక్టర్ మంచి అయిన తర్వాత వెంటనే వాళ్ళ కుటుంబ సభ్యులతోటి ప్రత్యేకంగా నేను మాట్లాడినా, నాకు బాగా తెలిసిన అంకం రాజేశం అని మన పైడిమడుగు వెనకటి పెద్ద మనిషి, వాళ్ళ కొడుకు వాళ్ళందరూ కూడా నాకు తెలుసు. సో వాళ్ళతో మాట్లాడి దగ్గరుండి తొందరగా మొదలు పెట్టాలని చెప్పి ఇవన్నీ.